Hi everyone, today's recipe బియ్యపు రవ్వతో చింతపండు pulihora. ఒక కిలో బియ్యపు రవ్వకి సుమారుగా నూట ముప్పై గ్రాముల చింతపండు పడుతుంది. చింతపండుని శుభ్రంగా కడిగి మునిగేంత వరకు వాటర్ పోసి రెండు పొంగులు రాలిస్తే ముందుగా నానబెట్టుకోకపోయినా పర్వాలేదు. చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి హీట్ అవ్వగానే మూడు ఎండుమిర్చి, ఒక స్పూన్ మినప్పప్పు, ఆవాలు, పసనపప్పు, పావు కప్పు పల్లీలు వేసుకుని ఫ్రై చేయాలి. తాలింపు ఫ్రై అవ్వగానే హాఫ్ స్పూన్ ఇంగువ, ఎనిమిది పచ్చిమిర్చి, కరివేపాకు లైట్గా ఫ్రై చేసుకుని చింతపండు రసం పోసుకోవాలి. రుచికి తగిన సాల్ట్ వేసుకుని చిక్కబడే వరకు కలుపుకుంటూ ఉండాలి. చింతపండు పులుసు రెడీ అయిందండి. స్టవ్ మీద రవ్వ వండుకోవడానికి గిన్నె పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసి హీట్ అవ్వగానే ఆరు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. గ్లాసుకి గ్లాసున్నర చొప్పున వాటర్ తీసుకున్నాను. రుచి తగిన సాల్ట్, ఒక స్పూన్ పసినపప్పు వేసి వాటర్ మరగనివ్వాలి. వాటర్ బాయిల్ అవ్వగానే ఒక స్పూన్ పసుపు వేసుకుని నాలుగు గ్లాసులు రవ్వ పోసుకోవాలి. అడుగు మాడకుండా రవ్వ ఉడికే వరకు కలుపుకుంటూ ఉండాలి. వెడల్పాని ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుని ఉండలు లేకుండా కలపాలి. స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇంతకు ముందు వేసిన తాలింపు దినుసులను డబల్ వేసుకుని ముప్పావు స్పూన్ మెంతిపిండిని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. చివరిగా చింతపండు రసము తాలింపు రవ్వ కలుపుకోవాలి.